నమస్కారం వెల్కమ్ న్యూస్ నైన్ జ్వరం వచ్చింది జ్వరం వస్తే ఇమీడియట్ గా మన దగ్గరకు వచ్చినట్టయితే వాడికి ట్రీట్మెంట్ పారాసిటమాల్ ఇంజెక్షన్ లేదా పారాసిటమాల్ టాబ్లెట్ లో ఏదైనా అవసరం అయితే ఒక రెండు రెండు రకాల మందులు రాసి ఇవ్వడం మరీ అర్జెంట్ అయితే ఒక గ్లూకోజ్ పెట్టి పంపించడం అదే తప్పితే వారి దగ్గర అడ్మిట్ చేసుకొని ట్రీట్మెంట్ ఇవ్వడానికి లేదు అడ్డం పడిపోయి చచ్చిపోయేటట్టుండడం అనుకోండి అక్కడ నుంచి షిఫ్ట్ చేస్తున్నప్పుడు చచ్చిపోకూడదు కాబట్టి వాడిని కాపాడాల్సిన బాధ్యత ఉంది కాబట్టి వాళ్ళకి ఏదన్నా మినిమం వైద్యం చేయాలి అంతే తప్పితే దెబ్బలు తలుచుకొని వచ్చారు యాక్సిడెంట్ జరిగింది పట్టీలు కట్టడం టీటీ ఇంజక్షన్లు ఇవ్వడం ఇలాంటివన్నీ కూడా చేయాలి అంతే తప్పితే వాళ్ళ దగ్గరే అడ్మిట్ చేసుకొని వాళ్ళే ట్రీట్మెంట్ ఇచ్చి ట్రీట్మెంట్ డయాగ్నోసిస్ చేయడం లేకపోతే పరీక్షలు చేయడం ఇలాంటివన్నీ కూడా జరగడానికి వీలు అక్కడ మనం అవన్నీ కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది వాళ్ళకి కాబట్టి వాళ్ళు చేయాల్సిన వైద్యం ఏంటంటే ఫస్ట్ ఎయిడ్ అంటే బేసిక్గా మనిషి రాగానే వాళ్ళని రక్షించడం కోసం చేయాల్సిన వైద్యం చేయాలి డెఫినెట్గా చేస్తామండి మనకి మన గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుంది ఇప్పుడు కొంచెం ఆ ఎమ్మెల్యే ట్రైనింగ్స్ అని రిక్రూట్మెంట్ అని కొంచెం బిజీగా ఉన్నాం అది అయిపోగానే మేము మళ్ళీ అన్ని జిల్లా వ్యాప్తంగా కూడా తప్పకుండా క్వాలిఫైడ్ డాక్టర్స్ మీద ఇటు ఆర్ఎంపీస్ మీద దాడులు చేస్తాం తప్పకుండా ఎక్కడైతే ఇల్లీగల్గా జరుగుతుందో ఇది వ్యాపారం అయిపోయింది అంటే సేవా తత్పరత చేయాల్సినటువంటి వైద్యాన్ని వ్యాపారంగా మారుస్తున్నారు అది కరెక్ట్ కాదు కాబట్టి దానికి వ్యతిరేకం మనకు ఎవరైతే ఫస్ట్ ఎయిడ్ చేసుకుంటున్నారో వాళ్ళకి వ్యతిరేకం కాదు మనం కాబట్టి వాళ్ళందరికి కూడా క్లియర్ గా చెప్పడం జరిగింది ఫస్ట్ ఎయిడ్ చేసుకోండి అంతే తప్పితే మీరు నర్సింగ్ హోమ్స్ పెట్టి వైద్యం చేయడం కంప్లీట్ గా ట్రీట్మెంట్లు ఇవ్వడం అడ్మిట్ చేసుకోవడం అలాంటివి జరిగితే మాత్రం ఉపేక్షించేది లేదని చెప్పింది తెలంగాణ మెడికల్ కౌన్సిల్ చైర్మన్ డాక్టర్ మహేష్ కుమార్ అండ్ మిగతా వైస్ చైర్మన్ మెంబర్స్ ఎలక్టెడ్ మెంబర్స్ నామినేటెడ్ మెంబర్స్ తర్వాత ఐఎంఏ వారి యొక్క టోటల్ ముప్పై మంది సభ్యులు ఈ రోజు ఖమ్మం జిల్లా లోపల ఉన్నటువంటి నకిలీ వైద్యులను గుర్తించడంలో ఈ రోజు తనిఖీలు నిర్వహించడం జరిగింది సో దీనిలో భాగంగా దాదాపు ఎనభై మంది నకిలీ వైద్యులను గుర్తించి వారిపైన యాజ్ పర్ ఎన్ఎంసీ యాక్ట్ థర్టీ ఫోర్ అండ్ ఫిఫ్టీ ఫోర్ ప్రకారంగా వారిపైన పూర్తిస్థాయిలో ఈ రోజు ఎఫ్ఐఆర్ బుక్ చేసి వారిపైన కేసులు నమోదు చేయబోతా ఉన్నాం అంతేకాకుండా దాదాపు రెండు వందల యాభై మంది యొక్క తనిఖీలను గుర్తించి వారి క్లినికలు వదిలిపెట్టి పారిపోయేటటువంటి పరిస్థితి ఈ రోజు ఖమ్మం జిల్లాలో నెలకొంది సో ఖమ్మంలో ఖమ్మం అర్బన్ ఖమ్మం రూరల్ తో పాటుగా ఖమ్మం సరౌండింగ్ లో ఉన్నటువంటి వెంకటాయపాలెం కావచ్చు తర్వాత మదిరే గాని సత్తిపల్లి కావచ్చు తర్వాత ఇంకా చుట్టుపక్కల నుండి కుసుమంచి లాంటి దాదాపు అన్ని ఖమ్మం జిల్లాలో దాదాపు అన్ని టౌన్స్ ఈ రోజు తెలంగాణ వైద్య మండలి సభ్యులు పూర్తిస్థాయిలో తనిఖీలు నిర్వహించడం జరిగింది సో ఇలాంటి విద్యార్థులు లేకుండా మినిమం క్వాలిఫికేషన్ సెవెంత్ క్లాస్ టెన్త్ క్లాస్ కానీ మినిమం క్వాలిఫికేషన్ లేకుండా వాళ్ళు పూర్తిస్థాయిలో ఈ రోజు ఖమ్మం జిల్లా లోపల వైద్య సేవలు ఉన్నారు ఈ రోజు మనం క్లినిక్ ను సందర్శిస్తా ఉంటే అక్కడ క్లినిక్ లోపల ఐవీ ఇంజెక్షన్స్ ఇవ్వడం గాని ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టడం కావచ్చు ఐవీ యాంటీబయాటిక్స్ ఇవ్వడం గానీ కొంతమంది ఫ్యాగ్స్ లోపల చిన్న స్థాయిలో ఉన్న హాస్పిటల్స్ ప్రతిబింబిస్తూ వాళ్ళు వైద్య సేవలు ఉన్నారు సో ఇది యాజ్ పర్ ఎన్ఎంసీ యాక్ట్ థర్టీ ఫోర్ ప్రకారంగా తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ కావచ్చు నేషనల్ మెడికల్ కమిషన్ లోపల రిజిస్ట్రేషన్ లేకుండా ఎవరు మోడర్ మెడిసిన్ ప్రాక్టీస్ చేసినా కూడా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకునే అధికారాలు తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ ఉన్నాయి కాబట్టి సో దాని ఎన్ఎంసీ ఆదేశాల మేరకు మేము స్థాయిలో ఇది ఒక తనిఖీలు నిర్వహిస్తా ఉన్నాం అది అంతేకా తెలంగాణ స్టేట్ మెడికల్ రిజిస్టర్ ప్రాక్టీస్ యాక్ట్ ద్వారా సుమోటోగా టీఎస్ఎంసీ మెంబర్స్ పెళ్లి ఈ యొక్క తనిఖీలు నిర్వహించడం జరుగుతూ ఉంది సో ఇప్పటికీ ఖమ్మం జిల్లా లోపల ఎయిటీ పైగా కేసులు నమోదు చేసి వారిపై ఎఫ్ఐఆర్ బుక్ చేసి చేయబోతా ఉన్నాం సో డెఫినెట్ గా ఏంటంటే యాంటీ కమిటీస్ ఈ కొత్త తెలంగాణ స్టేట్ బెల్లి బాడీ వచ్చిన తర్వాత పది పది ఉమ్మడి జిల్లా లోపల టెన్ యాంటీక్ వ్యాగరీ కమిటీస్ ఏర్పాటు చేసుకుని ఇక్కడికక్కడ దాదాపు ఇప్పటికీ హండ్రెడ్ పైగా ఎఫ్ఐఆర్స్ బుక్ అయ్యాయి సో దీంతో ఇప్పుడు ఈ రోజు కంప్లీట్ చేసుకున్న దాదాపు టూ హండ్రెడ్ వరకు ఎఫ్ఐఆర్స్ కంప్లీట్ చేయబోతున్నాం సో పూర్తిస్థాయిలో నకిలీ వైద్యులను పూర్తి స్థాయిలో ప్రజారోగ్య పరిరక్షణలో భాగంగా ప్రజలకు మంచి మంచి వైద్య ఆరోగ్యం అందించేంత వరకు కూడా నకిలీ వ్యవస్థ తెలంగాణ రాష్టంలో పూర్తి స్థాయిలో పోయేంత వరకు కూడా ఒక తెలంగాణ స్టేట్ బెంగిల్ సభ్యులు కమిట్మెంట్ తో పూర్తిస్థాయిలో పనిచేస్తామని చెప్పేసి కూడా మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం సో తర్వాత ఏంటంటే ఇప్పుడు ఈ తెలంగాణ మెడికల్ కౌన్సిల్ కావచ్చు తర్వాత నేషనల్ మెడికల్ కమిషన్ కానీ డ్రగ్ కంట్రోల్ అథారిటీ కానీ ఇవన్నీ కూడా ఆటోనమస్ గా పనిచేసేటువంటి సంస్థలు సో ఇట్ ఈజ్ ఏ పాశు జ్యుడిషియల్ పాస్ సంస్థలు కాబట్టి ఎవరు ఆదేశాలు ఇవ్వాల్సిన అవసరం లేదు సో డెఫినెట్ గా ఏంటంటే ప్యాక్స్ ఒక అపోవలో ఉన్నారు సో కాబట్టి ఏంటంటే పూర్తి స్థాయిలో ప్యాక్స్ ఇన్ని రోజులు జరిగింది అయిపోయింది సో పూర్తి స్థాయిలో మీరు వాలంటరీగా క్లినికులు బంద్ చేసుకుని స్టాప్ చేయాలని చెప్పేసి కూడా మేము వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అంతేగానే ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం సో మీరు క్వాలిఫైడ్ ఎంబీబీఎస్ మోడర్ మెడిసిన్ డాక్టర్ ద్వారా మాత్రమే మీరు వైద్య సేవలు అందించండి ఈ రోజు మేము క్యాక్స్ క్లాక్స్ తనిఖీలు నిర్వహిస్తూ ఉంటే వాళ్ళు దగ్గర కౌన్సిలింగ్ తీసుకుంటా ఉన్నారు మేము ఇంకా పూర్తి స్థాయిలో మేము ఇప్పటి నుంచి వాలంటరీగా మేము క్లినిక్స్ బంద్ చేస్తాం ఇక వైద్య సేవలు అందించాము ఈ రోజు మేము కేసులు కూడా బనాయించడమే కాదు ఇలా కేసులు బనాయిస్తుంది కేవలం ప్రజారోగ్య పరిరక్షణ కోసం మాత్రమే మేము ఇలా ఆ యొక్క తనిఖీలు నిర్వహిస్తా ఉన్నాం ఏదో ఒక పైన ఆర్ఎంపీ పీఎంపీల పైన కావాల్సింది మేము కేసులు బనాయిస్తలేం సో ప్రజారోగ్యాన్ని కాపాడడానికి ఈ ఈ యొక్క కేసును అంటే ఈ యొక్క ఈ యొక్క ఎవిడెన్స్ కలెక్ట్ చేయడంలో భాగంగా వారి కౌన్సిలింగ్ కూడా నిర్వహిస్తా ఉన్నాం సో మీరు ఎలాంటి విద్యార్థి లేదు మీరు మోటార్ మెషిన్ ప్రాక్టీస్ చేసుకోవడం లేదంటే వాళ్ళు కూడా యాక్సెప్టెన్స్ వస్తా ఉంది వాళ్ళ దగ్గర నుంచి సో నిజంగా మీరు చేసినటువంటి యొక్క తనిఖీల్లో కూడా పూర్తి స్థాయిలో వాస్తవాలు ఉన్నాయని చెప్పేసి ఆర్ఎంపీ పీఎంపీ వాళ్ళకు వాళ్ళకు వాళ్ళ లోపల ఈ రోజు యాక్సెప్టెన్స్ వస్తా ఉంది కాబట్టి సో డెఫినెట్ గా ఈ యాక్సెప్టెన్స్ వాళ్ళు డెఫినెట్ గా వాళ్ళు వాలంటరీగా ఈ యొక్క క్లినిక్స్ స్టాప్ చేసుకుని మోటార్ మెషిన్ ప్రాక్టీస్ ని బంద్ చేసి కి ఎన్ఎంసి కి వాళ్ళు సహకరించాలని చెప్పి కూడా మేము ఆర్ఎంపీ పిఎంపీలకు ఫ్యాక్స్ కూడా మేము తెలియజేస్తా ఉన్నాం థ్యాంక్ యూ Hi this is Ali. Nina Shetty please subscribe to GK News Hi everybody subscribe to GK News